మేష వ్యాసు వారికి ఈ వారం అంత అనుకూలమైన ఫలితాలు గోచరించడం లేదు వ్యాపారపరంగా కొన్ని ఇబ్బందులైన చిక్కులు ఉండే అవకాశం గోచరిస్తోంది ఉద్యోగంలో కాస్త బాగుంది అనుకుంటే ఏదో ఒక చికాకు ఉన్నట్టుగా అనిపించడం ఉద్యోగం చే దాకా వచ్చి చేరిపోయే అవకాశం లేకపోలేదు జీవిత భాగస్వామ్యంతో విభేదాలు చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి వాటిని పెద్దగా కాకుండా చూసుకోవడం చెప్పదగినది సంతానం సంబంధించిన విషయాలు చాలా చక్కగా ఉన్నాయి భవిష్యత్తు బాగుంటుంది వ్యాపారపరంగా కొన్ని చికాకు ఉండే అవకాశం ఈ వారం గోచరిస్తోంది అయితే ఎన్ని ఉన్నా ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొన్ని శుభ సూచకాలు బాగున్నాయి కాబట్టి వ్యాపారపరంగా మంచి అవకాశాలు ద్వితీయార్థంలో వచ్చే అవకాశాలు గోచరిస్తోంది వివాహ ప్రయత్నాలు ఏదైనా ఉంటే ఫిబ్రవరిలో చూసుకోవడం లేదంటే సంబంధాలు వస్తే చూసుకుని తర్వాత చేసుకోవడం అనేది చెప్పదగినది ఈ రాశులు జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది వచ్చిన అవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటారు దూరదృష్టితోటి ప్రతి పనిని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు ఏ పని అయినా సరే స్థిరంగా ఉండాలి అనే భావన ఏర్పడుతుంది పది మందులు చులకన అవసరం లేదు మనం ఎలా ఉన్నాం అలాగే ఉంటాం మన స్థాయిని తగ్గించుకుని ఉండాల్సిన అవసరం లేదు అన్న భావనతోటి ఉంటారు ఒకసారి మొండి వైఖరితో ప్రవర్తిస్తుంటారు అది ఇంట్లో వాళ్ళకేనూ తోటి సహోద్యోగస్తులకనూ అది గిట్టదు మీకు పొగరు ఎక్కువ అని చెప్పేసి అహంకారం ఎక్కువ అని నానా మాటలు అనడం జరుగుతుంది ఎవరు ఏదన్నా సరే మీ ధోరణి ఎటువంటి మార్చుకోవాల్సిన అవసరం లేదు నీతిగా నిజాయితీగా ఉండడం అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యం నీతిగా ఉన్నట్టే ఈ రోజుల్లో పరుగు మర్యాదలు ఉంటాయి ఎవరు ఎలా ఉన్నా కానీ మనం ఎప్పుడు ఎలా ఉన్నాం ఇప్పుడు అలాగే ఉందో ఒకరి కోసం మనం మార్చవలసిన మార్చుకోవాల్సిన అవసరం లేదు అనే భావంతుటే ఉంటారు వ్యాపారపరంగా నూతన అధ్యాయం ప్రారంభమవుతుంది కొత్త ప్రాజెక్టులు చేతికి అందుకు వస్తాయి రియల్ ఎస్టేట్ వారికి అంత అనుకూలంగా లేదు బ్యూటీషియన్ సినీ ఫీల్డ్ కాస్మెటిక్స్ బ్యూటిషియన్స్ టెక్నికల్ రంగాల వారికి అదేవిధంగా లా చదువుకునే వాళ్ళకి ఈ రంగాల వరకు చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఈ రాశిలో జీవించిన విద్యార్థిని విద్యార్థులకు మంచి కాళ్ళు నడుస్తోంది ఏ నర్సరి నడుస్తున్నప్పటికీ ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి తప్ప ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళకి చాలా బాగుంటుంది రాష్ట్ర అధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు అష్టమంలో ఉన్నారు పంచమాధిపతి అయిన రవి అష్టమంలో ఉన్నారు ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్ప ఇతర విషయాలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు వీరికి ఏళ్ళని సరి నడుస్తోంది ప్రతిరోజు శని సూత్రం హనుమాన్ చాలిసా పఠించడం చెప్పదగినది ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు కలిసి వచ్చే రంగు డార్క్ బ్లూ ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఉత్తులతో దీపారాధన చేయడం అదేవిధంగా ఆరవరకు కుంకుమతో అమ్మవారిని అంబాను పొందించడం చెప్పదగిన సూచన